మొత్తానికైతే చర్చలు సఫలం అంటూ న్యూస్ పేపర్లో మనకి రావడం అయితే జరిగింది. మరి ఇందులో భాగంగా బదిలీల ఎస్టీటీ ఎస్టీటీలకు మాన్యువల్ కౌన్సిలింగ్ అంటూ వచ్చింది. అయితే ఎట్టకేలకు ఉన్నత పాఠశాలల్లో నలభై తొమ్మిది తర్వాత రెండో సెక్షన్, ఇక ఆదర్శ ప్రాథమిక బడుల్లో పదోన్నతులతో వెయ్యి మూడు వందల ఎనభై రెండు పైగా హెచ్ఎం పోస్టులు. ఇక ఉద్యమ కార్యాచరణను వాయిదా వేసిన ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక. చూసినట్లయితే పలు అంశాలైతే ఆమోదించడం జరిగిందండి. మరి ఇక్కడ మీరు స్క్రీన్ మీద కూడా గమనించవచ్చు. మరి ఏదేమైనా సరే చూసినట్లయితే సెకండరీ గ్రేడ్ టీచర్లకు మాన్యువల్ పద్ధతిలో బదిలీలు నిర్వహించేందుకు ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. దరఖాస్తుల వరకు కూడా ఆన్లైన్లో తీసుకొని కౌన్సిలింగ్ మాత్రం మాన్యువల్గా ఆయా జిల్లాల్లో అయితే నిర్వహిస్తారు. ఇక ఫౌండేషన్ పాఠశాలల్లో ఇరవై మంది విద్యార్థుల కంటే ఎక్కువ గనక ఉంటే రెండో టీచర్ పోస్టులు అయితే ఇస్తారు. అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఇక బదిలీల పోస్టుల బ్లాక్ విధానం కూడా ఉండదు, అన్ని పోస్టులను కూడా చూపిస్తారు. మొత్తానికి చూసినట్లయితే ఉపాధ్యాయ సంఘాలతో పాటు చర్చలు అనేది సఫలం అంటూ ఈ యొక్క వివరాలు అనేది రావడం జరిగింది. మరి పలు అంశాలపై కూడా చర్చించి హామీలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ముందు తర్వాత రానున్న రోజుల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది కూడా మనం గమనించాలి.